దేశ రాష్ట్ర భవిష్యత్ అభివృద్ధి వైపు నడిపించేందుకు జనసేన నేత pawan kalyan చేస్తున్న ప్రయత్నాలకు యువత సహకరించాలని మదనపల్లి నియోజకవర్గం జనసేన నాయకులు శ్రీరామాంజనేయులు పిలుపునిచ్చారు. నియోజకవర్గంలో మదనపల్లె టౌన్, నిమ్మనపల్లి, రామసముద్రం మండలాల్లో యువత జనసేన పార్టీలో చేరారు. వీరికి రామాంజనేయులు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. చిత్తూరు జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి దారం అనిత ఆధ్వర్యంలో ఉమ్మడి జనసేన టీడీపీ కార్యకర్తలు మదనపల్లిలో ఇంటింటికి జనసేన కార్యక్రమం నిర్వహించారు. రాబోయే ఎన్నికల్లో పోటీ చేసే ఉమ్మడి అభ్యర్థులకు అండగా ఉండాలని రామాంజనేయులు కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
అదేవిధంగా చిన్న చిన్న దుకాణాలు ఏర్పాటు చేసుకుని రెక్కాడితో కానీ డొక్కాడని బతుకులు ఉన్నటువంటి ప్రజల వద్దకు మేము వచ్చాము. వాళ్ళ వైపు చూసే నాదులే లేకపోయినా ఈరోజు ఎప్పుడో 4.5 సంవత్సరం ముందు ఉన్నటువంటి అసెంబ్లీకి ఎవరైతే కంటెస్ట్ చేశారో ఆ ఎమ్మెల్యే అప్పుడు చూసింది, ఇప్పటి వరకు వాళ్ళు చూసిన దాఖలాలే లేవు. వీళ్ళ బతుకుల్లో తొంగి చూసి వీళ్ళ పరిస్థితి ఎలా ఉంది, వీళ్ళు ఎలా బతుకుతున్నారో చూసే నాదుడే లేదు. ఇది ఈ ప్రభుత్వము ఈ ప్రజలకు ఇస్తున్నటువంటి న్యాయం. కాబట్టి ఇక్కడ వాళ్ళ ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళు నిర్ణయించుకున్నారో మా వైపు ఎవరు చూస్తారో, రేపొద్దున్నే గెలిచినాక కూడా మా బాగోగులు ఎవరు చూస్తారో వాళ్ళకే మేము ఈసారి అవకాశం ఇస్తామని ముక్త కంఠంతో ప్రతి ఒక్క రైతు ఇక్కడ ఈ ప్లేస్కి వచ్చి వాళ్ళ వ్యాపారం చేసుకోవడం కానీ లేదా కొనుగోలు చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళు ప్రతి ఒక్కరూ చెప్తున్నారు మా వైపు ఎవరు చూస్తారని వాళ్ళు ఆలోచించినప్పుడు ఈసారి చంద్రబాబు నాయుడు pawan kalyan గారు కలిసిన ఉమ్మడి ప్రభుత్వంలో మాత్రమే మాకు న్యాయం జరుగుతుందని వాళ్ళే ముక్తకంఠంగా చెప్తున్నారు. కాబట్టి 2024లో రాబోయేది జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వము. వీళ్ళందరికీ.
రోజు ప్రతి ఇంటికి జనసేన అనే కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈరోజు చిత్తూరు బస్టాండ్లో ప్రతి అంగడికి కూరగాయల అంగళ్ళు, ఎరువుల అంగళ్ళు, అరటిపండు అంగళ్ళు, ప్రతి అంగడికి మన జనసేన పార్టీని తీసుకుపోయి ప్రతి ఒక్కరూ జనసేన తెలుగుదేశం యొక్క ఉమ్మడి ప్రభుత్వాన్ని మనం తొందరగా ఏర్పరచుకోవాలా. ముందుండేటటువంటి ఆ పరిపాలనను తొందరగా కొన్ని కొన్ని రోజుల్లోనే మనం వదిలించుకొని సుస్థిరమైనటువంటి గవర్నమెంట్ ప్రభుత్వాన్ని ఏర్పరచుకొని మన పరిపాలనను మనము సస్యశ్యామలంగా చేసుకుందాము. మన నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకుందాము. ప్రతి ఒక్కటి మనం అందరితో కలిసి అన్ని వర్గాల వారితో కూడా కలుసుకొని ఒకరిని ఒకరిని కలుపుకుంటూ పోయి మనం ఈసారి అత్యధిక మెజార్టీతో సంపూర్ణమైనటువంటి మెజార్టీ తీసుకొచ్చేసి అభ్యర్థిని మనము తెలుగుదేశము జనసేన యొక్క అభ్యర్థిని, ఉమ్మడి అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాము అని మదనపల్లి జనసేన పార్టీ తరఫున.